జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 101వ భాగము. లక్ష్మణుడు పడిపోవడంతో రాముడి దుఃఖానికి అంతులేదు. కానీ ఉగ్గ పట్టుకుని రావణుడితో యుద్ధం చేస్తున్నాడు. ఒక పక్క రావణుడి మీద బాణాలను సంధిస్తూ హనుమంతుని సుషేనుని పిలిచి ఇలా అన్నాడు. నా తమ్ముడు లక్ష్మణుడు నేల మీద పడి ఎలా కొట్టుకుంటున్నాడో చూడండి. వాడిని చూస్తూ ఉంటే నాకు దుఃఖం ఆగడం లేదు. లక్ష్మణుడు నా ప్రాణానికి ప్రాణం. లక్ష్మణుడిని ఈ పరిస్థితులలో చూస్తూ యుద్ధం చేయలేకపోతున్నాను. నా లక్ష్మణుడు మరణించిన తరువాత నేను రావణుడితో యుద్ధం చేసి ఏమి ప్రయోజనము? లక్ష్మణుడు లేకపోతే నేను జీవించి ఉండటం వృధా. లక్ష్మణుడిని ఈ పరిస్థితులలో చూస్తూ ఉంటే నా ధనుస్సు చేతిలో నుండి జారిపోతూ ఉంది. బాణములు సంధించలేకపోతున్నాను. పట్టు చిక్కడం లేదు. కళ్ళ నిండా నీరు కమ్మి లక్ష్యం కనపడటం లేదు. నా అవయవములు స్వాధీనం తప్పుతున్నాయి. జీవితేచ్ఛ నశించింది. ఈ దుర్మార్గుడైన రావణుడు నా లక్ష్మణుని మర్మస్థానములలో కొట్టుచున్నాడు. అతడు జీవించడం దుర్లభం అనుకుంటాను. చూడండి, నా లక్ష్మణుడు ఎలా దుమ్ములో పడి కొట్టుకుంటున్నాడో. నేను రావణుని వధించి విజయం సాధించినా లక్ష్మణుడు లేకుండా అది నాకు సంతోషం కలిగించదు. అందుకని నాకు ఈ యుద్ధం ఎందుకు? ఎవరి కోసం? నేను బతికి ఉండటం ఎవరి కోసం? లక్ష్మణుడు చచ్చినట్టు భూమి మీద పడి ఉంటే నేను ఎలా యుద్ధం చేయగలను అని అన్నాడు రాముడు. రాముని శోకముతో కూడిన మాటలు విన్న సుషేణుడు రామునితో ఇలా అన్నాడు. రామా, ఏమిటా వెర్రి? ఇప్పుడు లక్ష్మణుడికి ఏమయ్యింది? ఏమీ కాలేదు. కేవలం మూర్ఛపోయాడు, మరణించలేదు. లక్ష్మణుని ముఖంలో కళ తగ్గలేదు. శరీరం నల్లబడలేదు, చల్లబడలేదు. కళ్ళు కూడా తేజోవంతంగా ఉన్నాయి. మరణించిన వారి శరీర లక్షణములు ఈ విధంగా ఉండవు. ఇంకా ప్రాణం ఉంది. లక్ష్మణుని గుండె ఇంకా కొట్టుకుంటూ ఉంది. కాబట్టి నీ దుఃఖమును వదిలిపెట్టు అని అన్నాడు సుషేణుడు. సుషేణుడు పక్కనే ఉన్న హనుమంతుని పిలిచి, హనుమా, నీవు ఇదివరకు జాంబవంతుడు చెప్పగా ఒకసారి ఓషధీ పర్వతమును తీసుకుని వచ్చావు కదా. మరలా అక్కడికి పోయి ఆ పర్వతము దక్షిణ శిఖరము మీద ఉన్న విశల్యకరణి, సావర్ణ్యకరణి, సంజీవకరణి మరియు సంధానకరణి అనే ఓషధములను తీసుకునిరా. లక్ష్మణుడు తప్పకుండా బతుకుతాడు అని అన్నాడు. చెప్పిందే తడవుగా హనుమంతుడు వాయువేగంతో ఓషధీ పర్వతమునకు వెళ్ళాడు. దక్షిణ శిఖరం మీద దిగాడు. మరలా ఆ ఓషధులు హనుమంతునకు కనిపించలేదు. వాటిని హనుమ గుర్తుపట్టలేకపోయాడు. అప్పుడు ఇలా అనుకున్నాడు, వీటి కోసం వెతకడమెందుకు? సుషేణుడు చెప్పిన ప్రకారము ఆ ఓషధులు ఈ దక్షిణ శిఖరం మీదనే ఉంటాయి కదా. అందుకని ఆ శిఖరమును పెకలించి తీసుకుని పోతే బాగుంటుంది కదా. నేను ఈ ఓషధుల కోసం వెతుకుతూ ఉంటే అక్కడ లక్ష్మణునికి ప్రాణాపాయం కలగవచ్చు. అప్పుడు నేను ఈ ఓషధులు తీసుకుని పోయి కూడా ప్రయోజనముండదు అని అనుకున్నాడు. ఈ విధంగా ఆలోచించిన హనుమంతుడు ఆ శిఖరమును పట్టుకుని అటూ ఇటూ ఊపాడు. ఆ శిఖరము పర్వతము నుండి ఊడి వచ్చింది. దానిని తన చేతులతో పైకి ఎత్తాడు. రివ్వున ఆకాశంలోకి ఎగిరాడు. వాయువేగంతో లంకకు తిరిగి వచ్చాడు. ఆ పర్వత శిఖరమును నేల మీద పెట్టి సుషేణునితో ఇలా అన్నాడు, ఓ వానరోత్తమా, ఈసారి కూడా ఆ ఓషధులను గుర్తించలేకపోయాను. అందుకని నీవు చెప్పినట్టు దక్షిణ శిఖరమును తీసుకుని వచ్చాను. నీకు కావలసిన ఓషధులను సేకరించు అని బిగ్గరగా అరిచాడు. వెంటనే సుషేణుడు ఆ పర్వత శిఖరము మీదికి పోయి ఆ ఓషధులను గుర్తించాడు. ఆ ఓషధులను తెచ్చాడు. సుషేణుడు ఆ ఓషధులను బాగా నలగ్గొట్టి వాటి రసాన్ని లక్ష్మణునికి ముక్కు ద్వారా పంపించాడు. ఆ ఓషధుల రసం పీల్చగానే నిద్రలుండి లేచినట్టు లక్ష్మణుడు లేచి కూర్చున్నాడు. లక్ష్మణుడు జీవించడం చూసి వానరులు ఎంతగానో సంతోషించారు. రాముడు లక్ష్మణుని గట్టిగా కౌగలించుకున్నాడు. లక్ష్మణ, మృత్యుముఖము నుండి తప్పించుకుని వచ్చిన నిన్ను చూడటం చాలా ఆనందంగా ఉంది. లక్ష్మణ, నీవు లేని నాకు ఈ విజయంతో కానీ సీతతో కానీ తుదకు నా జీవితంతో కానీ పనే ఉంది అని అన్నాడు రాముడు. రాముని వాత్సల్యమును చూసి లక్ష్మణుడు ఇలా అన్నాడు, అదేంటన్నయ్యా, రావణుని చంపుతానని శపథం చేశావు కదా, మరలా ఇదేమిటి ఒక సామాన్య మానవుని వలె మాట్లాడుచున్నావు? నేను ఉన్నా లేకపోయినా నీ ప్రతిజ్ఞ నెరవేర్చుకోవాలి కదా, అదే కదా మన క్షత్రియ ధర్మము. నీవు సత్యవాక్ పరిపాలకుడవు, నీవే ఇలా మాట్లాడితే ఎలా? నా కొరకు నీవు ఇలా నిరాశపడటం తగదు. ప్రస్తుత నీ కర్తవ్యము రావణ సంహారము. నీ బాణముల బారిన పడిన రావణుడు తిరిగి లంకకు వెళ్ళడు.
ఈరోజు సూర్యాస్తమయములోగా నీవు రావణుని చంపుతావు, నీ ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటావు. అది నాకు తెలుసు, అదే నేను కోరుకునేది. ఓ రామా, నీకు నిజంగా నీ ప్రతిజ్ఞ నెరవేర్చుకోవాలనే కోరిక బలంగా ఉంటే, రావణుని చంపవలెనని కోరిక ఉంటే, సీతను పొందవలెనని కోరిక ఉంటే, నా కోసం చింతించకుండా రావణునితో యుద్ధమునకు ఉపక్రమించు అని అన్నాడు లక్ష్మణుడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 101వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.